సంక్షిప్తంగా బైబిల్ చరిత్ర పదహారవ భాగము. పురావస్తు శాస్త్రము బైబిల్. పురావస్తు శాస్త్రము గతానికి సంబంధించిన శిథిలాలను, ఉపకరణాలను పరిశీలించడం ద్వారా కాలగర్భంలో కలిసిపోయిన నాగరికతలను అధ్యయనం చేస్తుంది. భూగర్భంలోని శిథిలాలను వెలికి తీయటం కూడా ఈ అధ్యయనంలో భాగమే. పురాతన పట్టణాల శిథిలాలను వెలికితీసినప్పుడు ఒకే చోట వివిధ నాగరికతలకు చెందిన శిథిలాల దిబ్బలను పురావస్తు పరిశోధకులు కనుగొన్నారు. ప్రాచీన నగరాల శిథిలాలపై తర్వాత కాలంలో క్రొత్త నగరాలను నిర్మించారు. ఈ దిబ్బలు ఎన్నో వాస్తవ కథనాలను వినిపిస్తాయి. శిథిలాల త్రవ్వకంలో బయటపడిన ఉపకరణాలను రెండు విధాలుగా విభజించవచ్చు. మొదటిది భవనాలు, ఇండ్లు, దేవాలయాలు, విగ్రహములు లేక ప్రతిమలు, మట్టి కుండలు, ఆయుధాలు, వ్యవసాయ పనిముట్లు, గృహోపకరణాలు. రెండవది దస్తావేజులు, శిలాశాసనాలు. పురావస్తు శాస్త్రము బైబిల్ అధ్యయనానికి ఎలా దోహదం చేస్తుంది? త్రవ్వకాల్లో లభించిన శిథిలాలు, ఉపకరణాలు, దస్తావేజులు బైబిల్ను అధ్యయనాన్ని మరింత మెరుగుపరిచాయి. ప్రాచీన ఇశ్రాయేలు సంస్కృతితో పాటు ఇశ్రాయేలు చుట్టుపక్కల ఉన్న దేశాల చరిత్ర, సంస్కృతులను అర్థం చేసుకోవటానికి కూడా పురావస్తు శాస్త్రం ఎంతో సహకరించింది. ఇశ్రాయేలీ ప్రజలు కనాన్లో నివసించడానికి పూర్వం అక్కడ నివసించిన ప్రజల గురించి, చరిత్ర గురించి, సంస్కృతి గురించి, మతం గురించి తెలుసుకోవడానికి కూడా పురావస్తు శాస్త్రం తోడ్పడుతుంది. త్రవ్వకాల్లో దొరికిన ఉపకరణాలు, వస్తువులు గత సంస్కృతుల, మతాల ప్రభావాన్ని సైతము తెలియజేస్తాయి. బైబిల్ అధ్యయనానికి దోహదం చేసే పురావస్తు శాస్త్ర విభాగాన్ని బైబిల్ సంబంధిత పురావస్తు శాస్త్రం అని పిలుస్తారు. చరిత్ర, సంస్కృతుల గురించి సరియైన అవగాహన లేకుండా బైబిల్ను అర్థం చేసుకోవటంతో కష్టంతో కూడిన పని. పురాతన ప్రతులు ఏం వెల్లడి చేస్తున్నాయి? పురాతన రాతుల్లో రాతల్లో కొన్ని హెబ్రీ పదాలను కనుగొనే వరకు కూడా బైబిల్లో ఈ పదాలను ఖచ్చితంగా అనువదించడం బైబిల్ అనువాదకులు ఎదుర్కొన్న సమస్యల్లో ఒకటి. ఈ రాతల్లోని హెబ్రీ పదాలను బైబిల్లోని హెబ్రీ పదాలతో పోల్చి చూచినప్పుడు వీటి అర్థం మరింత స్పష్టంగా తెలిసింది. కొన్ని పురాతన రాతలు మత సంప్రదాయాల గురించి, రాజ్య పరిపాలనా పద్ధతుల గురించి, చరిత్ర గురించి, నాటి ఇశ్రాయేలు ఇరుగు పొరుగు ప్రజల సంస్కృతుల గురించి వివరిస్తాయి. ఈ రాతల్లో కొన్నింటిని రాతి పలకల మీద, మట్టి పలకల మీద, పగిలిన మృణ్మయ పాత్రల మీద, ఎండిన జంతు చర్మాల మీద, పాపిరస్ అట్టల మీద రాశారు. పాపిరస్ అనే